వెంకటేశాయ. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా సంఘీభావంగా 7 రోజులు దీక్ష చేయడం జరుగుతుంది. గోవిందమాల వేయడం జరిగింది ద్వారకా తిరుమలలో. ఈ 7 రోజులు ధర్మబేరి ప్రాంగణంలో ఏలూరు 7 కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. శ్రీనివాస కళ్యాణం, హోమం, శాంతి హోమం, అలాగే నగర సంకీర్తన, దీపాలంకరణ, ఇలా వివిధ కార్యక్రమాలు 7 రోజులు కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆయన సంఘీభావంగా.
ఏ ఊర్లో చేసిన అంతకుముందు?
రేకులో చేశారు, డైరెక్ట్
ఎక్కడ చేసిన అంతకుముందు?
బెటర్.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు 11 రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు. దానికి సంఘీభావంగా ఈరోజు ద్వారకా తిరుమలలో గోవిందమాల వేసుకుని ఇక రానున్న 7 రోజులు ఆయనతో దీక్షతో పాల్గొనాలని వాళ్ళ దీక్ష తీసుకోవడం జరిగింది. ఈ లడ్డూని అపవిత్రం చేసి సనాతన ధర్మ పరిరక్షణకై పవన్ కళ్యాణ్ గారు దీక్ష తీసుకున్నారు. ఆ దీక్షలో భాగంగా మేము పాల్గొనడం జరుగుతుంది. 7 రోజులు ఏడుకొండల స్వామికి 7 రోజులు దీక్ష తీసుకోవడం జరిగింది. ఈ దీక్షలో భాగంగా 7 రోజులు పార్టీకి అనుగుణంగా అలాగే ఆ స్వామికి శుద్ధి నిమిత్తం కళ్యాణాలు, పుష్పయాగం, శాంతి హోమం, అలాగే
దీపాలంకరణ.
దీపారాధనలు, నగర సంకీర్తనలు, గుళ్ళల్లో భజనలు చేయటం జరుగుతుంది.
ఈ తిరుమల తిరుపతి దేవస్థానం
తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ పవిత్రతను పాడు చేసిన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ శిక్షించాలని కోరుకుంటున్నాం. మతాన్ని గౌరవిద్దాం, మన మతాన్ని కాపాడుకుందాం. అలాగే ఈ హైందవ ధర్మాన్ని ప్రతి ఒక్కరూ కాపాడాలని జన సైనికులు, వీర మహిళలు, అలాగే భక్తులు యావన్ మంది ఈ 7 రోజులు మన ధర్మభేరి ప్రాంగణంలో పాల్గొనాలని కోరుకుంటున్నాను.
భక్తులు. గత కొద్ది రోజుల క్రితం తిరుమలలో జరిగినటువంటి లడ్డు అపవిత్రం అయింది. దానికి గాను మా జనసేన అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి 11 రోజుల దీక్షలో భాగంగా ఈరోజు ఏలూరులో జనసేన నాయకులు నారా శేషు గారి ఆధ్వర్యంలో శేషు గారు నేను ఈరోజు ద్వారకా తిరుమలలో గోవిందమాలను ధరించడం జరిగింది. 7 రోజుల దీక్ష ఇది. ఈ దీక్షలో భాగంగా రేపటి నుంచి ఏలూరు జూట్ మిల్ పక్కన ధర్మవేరిలో ఒక 7 రోజుల ప్రోగ్రాంలు నారా శేషు గారి ఆధ్వర్యంలో జరిపించడం జరుగుతుంది. ఈ సనాతన ధర్మాన్ని కాపాడటంలో భాగంగా ఈ ప్రోగ్రాంని డిజైన్ చేశారు. ఈ కార్యక్రమానికి ఏలూరులో ఉన్నటువంటి భక్తులు, జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులు అందరూ, ఏలూరులో ఉన్నటువంటి ప్రజలందరూ వచ్చి ఈ హైందవ ధర్మానికి నిలబడి సనాతన ధర్మాన్ని రక్షించవలసిందిగా కోరుచున్నాము.
అలాగే ఇతర మతాలను గౌరవించే మా పవన్ కళ్యాణ్ గారు ఏదున్నా ధైర్యంగా ముందుకొచ్చి ఎప్పుడూ చెప్తూ ఉంటారు. తను రాజకీయంగా ఎదగడానికే కాకుండా సమాజం బాగుండాలి, దేశం బాగుండాలి అని ఆలోచించే వ్యక్తి. అందుకని ఈసారి కూడా ఫస్ట్ టైం ఆయనే స్పందించారు ఈ లడ్డు అపవిత్రత గురించి. అందరూ దీన్ని స్ఫూర్తిగా తీసుకుని అన్ని మతాలని గౌరవిస్తూ ధర్మంగా నడవాలని, ధర్మంగా గెలవాలని, ముందుకు సాగాలని కోరుకుంటున్నాం.